గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. నారాయణ తీర్థులు రచించిన శ్రీకృష్ణ లీలా తరంగిణిలో ఇష్టదేవతా ప్రార్థనలో భాగంగా జగన్నాథస్వామిని కీర్తిస్తున్నటువంటి కీర్తన్ని వ్యాఖ్యానించుకుంటున్నాం. బ్రహ్మతన్మంగళం పరం అన్నారు ఇక్కడ. బ్రహ్మతన్మంగళం పరం అశుభాని నిరాచష్టే తనోతు శుభసంతతి. ఏ స్వామిని తలంచుకుంటే అశుభములన్నీ తొలగిపోయి శుభ సమూహములు లభిస్తాయో ఆ స్వామి మంగళ స్వరూపుడు. అదే బ్రహ్మతన్మంగళం పరమని శాస్త్రం చెప్తున్న విషయం. అందుకు పరమ దివ్య మంగళ, ఆ క్షేత్రంలో ప్రవేశిస్తే చాలు మనం శుభస్వరూపులమైపోతున్నాం, అమంగళాలన్నీ తొలగిపోతున్నాయి. అతి కరుణాకర, గొప్ప దయామయుడు జగన్నాథుడు. అందుకే తన క్షేత్రంలో సర్వులని సమముగా చూస్తూ అనుగ్రహిస్తున్నాడంటే దయకి ఇంతకంటే ఇంకేం కావాలి? ఆ దయకి పెద్ద నిదర్శనం అద్భుత మహాప్రసాద. చాలా చక్కటి మాట. అద్భుతమైన గొప్ప ప్రసాద స్వరూపుడు. ప్రసాదము అంటే అనుగ్రహము అని అర్థం. అద్భుతమైన గొప్ప ప్రసాద స్వరూపుడు. పూరి జగన్నాథం వెళ్తే ప్రసాదం ముఖ్యం. అక్కడ పరమేశ్వరుడైన జగన్నాథునికి నివేదించిన ప్రసాదాన్ని నమ్ముతారు. అది కొనుక్కుని తినచ్చు. శాస్త్రము చెప్తున్న విషయం, కొని క్రీతాన్నం మాత్రం క్షేత్రంలో ఎందుకూడదు. క్రీతాన్నం అంటే కొని అన్నం తినరాదు అన్నారు. అయితే పురిక్షేత్రంలో మాత్రం ఆ దోషం లేదు. అక్కడ ఆ కొని తీసుకొస్తారు. ఆ ప్రసాదం ఎంత విశేషం ఏంటంటే, ఎవరైనా తింటూ తింటూ ఆ ఎంగిలి చేస్తూ ఇందరు తీసుకోండి నేను ప్రసాదం ఇస్తే హాయిగా పుచ్చుకోవాలట. అక్కడ ఉచ్చిష్ట దోషం లేదు. అయితే అక్కడ మాత్రమే లేదు, ఆ పురిక్షేత్రంలో మాత్రం ఉచ్చిష్టం కూడా గొప్పదే అక్కడ. అది స్వామి ప్రసాద విషయంలోనే స్వామికి నివేదించిన ప్రసాదం అంత గొప్పది. ఇప్పటికీ అంత విశిష్టత ఆ ప్రసాదానికి ఉన్నది. ఎన్నో మహిమలు నేటికీ కనిపిస్తున్న దివ్యక్షేత్రం పురీక్షేత్రం. పైగా ఆ ప్రసాద నివేదన పద్ధతే వేరు. అక్కడ లక్ష్మీదేవే పాకాధ్యక్షురాలు అన్నారు. ఒక చిత్రముగా జరుగుతాయి ఇక్కడ వంటలన్నీ కూడా. పరమ శుచిగా నివేదిస్తారు. ఆ నివేదించే వరకు మాత్రం ఎంతో నియమబద్ధంగా ఉంటారు. నివేదించిన తర్వాత జగన్నాథుని యొక్క చక్రనయనాల దృష్టి వాటిపై పడిన వెంటనే ఆ నివేదించిన అన్నమంతా ప్రసాదం అయిపోతుంది. ఎంత ప్రసాదం అంటే అది ఎలా తీసుకున్నా దాని యొక్క శక్తి ఏమాత్రం తరగదు. ఆ ప్రసాదానికి మరొక ప్రత్యేకత ఏంటంటే దాన్ని తీసుకుని పితృదేవత ఉద్దేశించి పిండ ప్రదానం కూడా చేయడం ఉన్నది. అంటే ఆ పితరులకు కూడా ఇది సద్గతులు ఇస్తున్నది. అంత దివ్యమైనటువంటి ప్రసాదం. ఆ ప్రసాద మహిమ సామాన్యం కాదు. అద్భుత మహాప్రసాద, దాన్ని కీర్తించితే ఇదా ఇంత గొప్పదా అని ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే అద్భుతమైన మహాప్రసాదము. రామకృష్ణ పరమహంస అన్న మాట ఈ సమయంలో స్మరించుకోవాలి మనం. పూరి జగన్నాథ ప్రసాదాన్ని కేవలం అన్నముగా దర్శించరాదు.
కాశీ గంగని నీరుగా చూడరాదు, బృందావనం మట్టిని కేవలం మట్టిగా చూడరాదు, అవి కేవలం విష్ణు స్వరూపాలు అన్నారు ఇక్కడ. అది విష్ణు స్వరూపం. ఆ ప్రసాదంలో ప్రతి మెతుకు నారాయణుడే. అక్కడ ఒక మండపం ఉంది, దాన్ని జగన్మోహన మండప అంటారు. కాశీక్షేత్రంలో ముక్తి మండపం ఎటువంటిదో ఇక్కడ జగన్మోహన మండపం అలాంటిది. ఇక్కడ ఉద్దండ పండితులు ఆనాటి కాలం నుండి చరిత్ర నుంచి ఇప్పటి వరకు కూడా అలాగే ఉన్నారు. వీరు నిర్ణయిస్తారు ధర్మబద్ధమైన నిర్ణయాలన్నీ కూడా. అలాంటి జ్ఞానులందరికీ కూడా ఆవాసమైన మండపం అది జగన్మోహన మండపము అని చెప్పబడుతున్నది. అటువంటి మండపం కలిగినటువంటి హే జగన్నాథ, జయశబ్ద బహుళ, ఎప్పుడు కూడా జయశబ్దములు అక్కడ మోగుతూ ఉంటాయట. జయ జయ జగన్నాథ అంటూ ఆ జగన్నాథుని ఉద్దేశించి ఆయనను కీర్తిస్తూ దివ్యనాదములు అక్కడ ప్రతిధ్వనిస్తూ ఉంటాయి కనుక జయశబ్ద బహుళ, ఎక్కువగా జయశబ్దం వినబడుతూ ఉంటుంది. జగదేక నాయక, ఈ జగత్తంతరికి ప్రధానమైన నాయకుడవు, ఏకైక ముఖ్యమైన నాయకుడు నువ్వే. జిత సురారి మండల, సురారులు అంటే రాక్షసులు, రాక్షస సమూహాన్ని జయించినటువంటి హే జగన్నాథ. వినతాతనయుడు అంటే గరుత్మంతుడు అని అర్థం. వినతాదేవి కశ్యప ప్రజాపతి యొక్క పుత్రుడు గరుత్మంతుడు. అటువంటి ఆ వినతాతనయుని చేత సేవింపబడే జగన్నాథ అంటే గరుత్మంతుడు నిరంతరం జగన్నాథుణ్ణి సేవిస్తున్నాడు. గరుడ ధ్వజం అక్కడ ఉంటుంది. స్వామికి ఎదురుగా గరుత్మంతుడు నమస్కరిస్తున్నటువంటి మూర్తి కూడా ఇప్పటికీ జగన్నాథ క్షేత్రంలో దర్శనమిస్తుంది. దాన్ని భావన చేస్తున్నారు ఇక్కడ నారాయణ తీర్థుల వారు. నారదాది మునుల చేత గానము చేయబడే పేరు గలవాడా అన్నారు ఇక్కడ. కేవలం ఒక్క పేరా, ఆయనకి ఎన్నో పేర్లు. జగన్నాథ, నారాయణ, విష్ణు, గోవింద, ముకుంద, కృష్ణ, అచ్యుత, అనంత, ఇలా అనేక నామములు ఉన్నాయి. ఆ ప్రతి నామము కూడా నారదాది మునులు గానం చేస్తూ ఉంటారు. అందుకు నారాయణతే నమో నమో భవ నారద సన్నుత నమో నమో అన్నారు అన్నమాచార్యుల వారు. ఆ నారదాది మునుల చేత గానము చేయబడేటువంటి దివ్యనామము కలవాడా అని ఈ భావన మనకు విష్ణు శాస్త్రంలో చెప్పబడుతున్నటువంటి యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఆ ఋషిభిః పరిగీతాననే మాటే నారదాది మునిగేయ నామధేయ, నారదాది దివ్యర్షుల చేత గానము చేయబడే నామములు కలిగిన వాడ. సుఖద, ఆ నామ సంకీర్తనకి దివ్య సుఖాన్ని ప్రసాదించువాడా. నారాయణానంద తీర్థ, ఇక్కడ నారాయణ తీర్థుల పేరు మళ్ళీ ముద్రగా వస్తున్నది. నారాయణానంద తీర్థ భావిత ఆనంద, నారాయణానంద తీర్థులు అనగా నారాయణ తీర్థులు భావించినటువంటి ఆనంద స్వరూప. ఏ పరబ్రహ్మము ఆనంద స్వరూపమో సచ్చిదానందమో దాన్ని భావిస్తున్నారు నారాయణ తీర్థులు. ఆ సచ్చిదానంద పరబ్రహ్మమే జగన్నాథుడు. ఈ విధంగా ఇక్కడ సుభద్రా బలభద్ర సుదర్శన సహిత అనేటువంటి దివ్య కీర్తనలో జగన్నాథస్వామిని కీర్తన చేసి అటు తర్వాత విష్ణువుని స్మరిస్తున్నారు తర్వాత శ్లోకంలో. ఇప్పటి వరకు 7 చరణాల జగన్నాథ కీర్తన పూర్తయింది. తర్వాత శ్లోకం విష్ణువుని ఉపాసన చేస్తున్నాను అంటున్నారు. ఎత్ర యోగేశ్వర కృష్ణ అన్న భావం ఇక్కడ కూడా ధ్వనిస్తున్నది. అని యోగములకు ఈశ్వరుడు, యోగులకు ఈశ్వరుడు, అంటే సర్వయోగీశ్వరుడైనటువంటి ప్రభువు సర్వవేద విధం, సర్వవేదములు తెలిసినటువంటి వాడు. నిజానికి సర్వవేదములు తెలిసిన వాడు నారాయణుడు మాత్రమే, ఇంకెవరూ కాదు. వేదం అనంతం. ఎంత వేదాధ్యయనశీలి అయినా వేదములో కొంతనే తెలుసుకోగలడు. వేదం సంపూర్ణముగా ఎరిగినవాడు, వేదము యొక్క అసలైన పరమార్థం తానైన వాడు నారాయణుడు. అందుకే వేదాంతకృత్ వేద విదేవచాహం అని గీతలో స్వామి చెప్తున్నాడు. వేదవేత్త నేనే అన్నాడు ఆయన. అనంతమైన వేదము తెలిసిన అనంతుడు నారాయణుడు గనక సర్వవేద విదం విష్ణుం ప్రభవిష్ణుం ఉపాస్మహే, అటువంటి సర్వజగత్కారణుడైన విష్ణువుని నేను ఉపాసన చేస్తున్నాను అని నమస్కరిస్తున్నారు నారాయణ తీర్థులు. శ్రీ విష్ణవే నమః. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.